Hello hi guys, welcome back to Mantra camera sales, N T R circle, Kadapa. Friends చూడండి, మన దగ్గర ఇది మన మంత్ర కెమెరా సేల్స్లో వచ్చేసి డీజేఐ ఎయిర్ త్రీ ఇప్పుడు అన్బాక్సింగ్ చేస్తున్నాము. ఒకసారి చూడండి. ఇతని పేరు వచ్చేసి మహేష్. మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఇచ్చాపురం నుండి వచ్చాడు. ఇచ్చాపురం అంటే మన కడపకు వచ్చాడు. ఇచ్చాపురం నుండి కడపకు దగ్గర దగ్గర వెయ్యి కిలోమీటర్లు అయితే డిస్టెన్స్ ఉంటుంది. ఒడిశా బార్డర్ అండి, ఒడిశా బార్డరు. ఇచ్చాపురం నుండి మన దగ్గర అయితే D J I Air three camera drone camera అయితే పర్చేజ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి స్మార్ట్ కంట్రోలర్, మీకు రిమోట్గా డిస్ప్లే వస్తుంది, త్రీ బ్యాటరీస్ వస్తాయి, ఆల్ కాంబో బాక్స్ అండి ఇది. మీరు ఒకసారి చూడండి, ఓపెన్ చేస్తున్నాడు. ఎవరికైనా D J I Air three drone camera with sealed pack కావాలి అంటే మన మంత్రా కెమెరా సేల్స్కి అయితే కాల్ చేయండి. చూడండి, సీల్డ్ ప్యాక్ అంటే అట్లుంటుంది. వితౌట్ సీల్డ్ అంటే ఆల్రెడీ ఓపెన్ చేసి ఉంటారు, పైన కవర్ ఉండదు, ఇట్లా ఇట్లా సీల్డ్ ఉండదండి. ఇప్పుడు మనం ఐఫోన్ ఓపెన్ చేస్తాం కదా, అట్లుంటుంది సీల్ కూడా. చూడండి బ్యాగ్ చూడండి ఎంత ప్రీమియంగా ఉందో, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది బ్యాగ్ కూడా. బ్యాగ్ వచ్చేసి మీకు ఆన్లైన్లో ఓన్లీ బ్యాగ్ కావాలంటే ఫోర్టీన్ థౌజండ్ ఉంది, పద్నాలుగు వేల రూపాయలు అయితే బ్యాగ్ ఉంది. చూడండి, with sealed box D J I Air three. చూడండి, ఇలాంటి డ్రోన్ కెమెరాస్ ఎవరికైనా కావాలంటే మన మంత్రా కెమెరా సేల్స్కి అయితే కాల్ చేసి బుక్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు డ్రోన్ ఓపెన్ చేస్తున్నాడు. ఇట్లా ఉంటుంది సీల్డ్ బాక్స్లో వచ్చే కెమెరా, కవర్లో కూడా సీల్ వచ్చేస్తుంది. కెమెరాని అయితే చూడండి, డీజేఐ ఎయిర్ త్రీ చాలా బాగుంది కదా. ఇంకా దానికి యాక్సెసరీస్ అన్నీ ఇవి వచ్చేసి ప్రొపైలర్స్ వచ్చేసి త్రీ సెట్స్ వస్తాయి, నాలుగు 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 మొత్తం పన్నెండు ఉంటాయి. ఇది స్మార్ట్ కంట్రోలర్, మీరు మొబైల్ పెట్టాలి, అలానే కేబుల్ కనెక్ట్ కావడం లేదు, ఇవన్నీ కంప్లైంట్స్ అయితే ఏమి ఉండవు. డైరెక్ట్ స్మార్ట్ కంట్రోలర్ కాబట్టి మీకు ఆన్ చేసిన వెంటనే కూడా మీరు తొందరగా అయితే ఫ్లై చేసుకోవచ్చు. ఇలాంటి ఫెసిలిటీ ఉంటుంది స్మార్ట్ కంట్రోలర్లో. చూడండి, ఇది అది కాక ఇది ఫార్టీ ఎయిట్ మినిట్స్ వస్తుంది బ్యాటరీ బ్యాకప్. కెమ్ చూడండి, రిమోట్ చూడండి ఎంత ప్రీమియంగా ఉందో, ఆ రిమోట్ చాలా బాగుంది. ఇవి వచ్చేసి ఇంకా బ్యాటరీస్ అనమాట, బ్యాటరీస్ కాంబో సెట్. మొత్తం మూడు బ్యాటరీలు వస్తాయి. మూడు బ్యాటరీలు ఒకేసారి ఛార్జింగ్ చేసుకోవచ్చు. వన్ బై వన్ అయితే ఛార్జింగ్ ఎక్కుతుంది. ఓపెన్ చేస్తున్నాడు చూడండి. మీకు ఇది త్రీ బ్యాటరీస్తో వస్తుంది, లేదంటే సింగిల్ బ్యాటరీతో కూడా వస్తుంది. మీకు సింగిల్ బ్యాటరీతో వచ్చినప్పుడు కాంబో రాదు.
మీరు సింగిల్ బ్యాటరీతో వచ్చినప్పుడు ఓన్లీ బ్యాటరీ వస్తుంది, మీరు డైరెక్ట్ ఛార్జింగ్ చేసుకోవచ్చు బ్యాటరీతో అని, లేకుంటే డ్రోన్కి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, ఆ ఫెసిలిటీ కూడా ఉంది. ఇంకా ప్రొపెల్లర్స్ ఉంటాయి, రిమోటు డ్రోన్, ఇది రిమోట్ డ్రోను. ఇతనైతే మన దగ్గరికి ఇచ్చాపురం నుండి వచ్చి కొనడం చాలా సంతోషంగా ఉంది. మన వాళ్ళకి ఎవరికైనా కావాలంటే మన మంత్ర కెమెరా సేల్స్లో డ్రోన్ ఎయిర్ త్రీ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాలంటే కాల్ చేయండి. మన మంత్ర కెమెరా సేల్స్ తప్పకుండా ఫాలో.